మదనపల్లె ఫైల్స్ దహనం కేసును సిఐడికి ఇస్తున్నామని కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ తెలిపారు. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేపై కేసు నమోదు చేసినట్లు వివరించారు. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాపై కేసు నమోదైనట్లు చెప్పారు. ఇప్పటి వరకు జరిగిన సోదాలు, విచారణలో ఎవరిని అరెస్ట్ చేయలేదని డీఐజీ ప్రవీణ్ వెల్లడించారు. వారంలో ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చాక దాని ఆధారంగా విచారణలు, అరెస్టులు ఉంటాయన్నారు.
అన్ని యాంగిల్స్ చూస్తున్నాం. అరెస్ట్ అవసరమైనప్పుడు చేస్తాం.
ఇప్పటివరకు అనుమానితులు ఎంతమందిని విచారించారు?
అదే అనుమానితులు అందరి దగ్గర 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 10, 15 మంది వరకు అనుమానితులు విచారించడం జరిగింది. సస్పెండ్ అంటే అది రెవెన్యూ సిబ్బంది చేసుకోవాలి కదా, మేము కాదు.
చేశారు ఆల్రెడీ. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయినారు సార్.
అంటే మన డిపార్ట్మెంట్ వాళ్ళదైతే ఇద్దరు కానిస్టేబుల్స్ చేసాం.
దీన్ని
రెవెన్యూ వాళ్ళు కానిస్టేబుల్స్.
బీట్ కానిస్టేబుల్స్ చేసాం సార్.
ఓకే, ఇద్దరు అంట ఎస్పీ గారు కొంచెం తొందరగా స్పందించకపోవడం వల్ల ఇద్దరు చేయడం జరిగింది.
లేట్గా రియాక్ట్ అవ్వడం వల్ల చేసాం.
సార్, ఈ విచారణ ఎన్ని రోజులు పట్టదు సార్?
విచారణ అయితే అండి, ఇప్పుడు కొన్ని దస్త్రాలు ఏవైతే మనం ఈ హౌస్ రైట్స్లో వచ్చినాయో వాటికి చాలా టైం పట్టుద్ది. ఇంకా మేము ఇంకా హయ్యర్ ఏజెన్సీస్కి ఇవ్వాల్సి వస్తుంది. జిల్లా యంత్రాంగం వాళ్ళ యొక్క సామర్థ్యం సరిపోదు వాటిని శోధించడం. దగ్గర 500 వరకు దస్త్రాలు దొరికినాయి. సో అందులో ఈ యొక్క కార్యాలయం నుంచి జరిగిన గోల్మాల్ వ్యవహారాలు ఏంటనేది ఇప్పుడు మనం పరిశోధనలో అవి నిగ్గు తేల్చాల్సి ఉంది.
ఇంకా ఎంతమంది శశి అనే ఒకతన్ని కూడా అదుపులో తీసుకున్నారు.
సార్, అదేవిధంగా నిన్న హైదరాబాద్లో శశి అనే ఒక అబ్బాయిని అదుపులోకి తీసుకున్నారు అన్నారు సార్.
అదుపులో తీసుకోలేదండి. హౌస్ సర్చ్ కండక్ట్ చేయడం జరిగింది.
దస్త్రాలు.
అక్కడ కూడా కొన్ని దస్త్రాలు తీసుకుని వస్తున్నారు, ఇంకా రావాల్సి ఉన్నారు.
ఈ కేసుకు సంబంధించి దసరా.
అదే మదనపల్లికి సంబంధించిన కొన్ని భూమి తాలూకా దస్త్రాలు కూడా కొన్ని అక్కడ జప్తు చేయడం జరిగింది. అన్నీ చూసిన తర్వాత దానిపై కూడా ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత చర్య చేపడతారు.
ఇక ఈ ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు ఉన్నతాధికారులపై వేటు వేసింది. జులై 21న ఈ ఘటన జరగగా ఆ రోజు వరకు మదనపల్లె ఆర్డీఓగా పనిచేసిన హరిప్రసాద్తో పాటు ఆయన కంటే ముందు పనిచేసిన ఆర్డీఓ ఎంఎస్ మురళిని సస్పెండ్ చేసింది. ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఉత్తర్వులిచ్చారు. ఘటన వెనుక ఎవరున్నా కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. ఘటన వెనుక కుట్ర కోణం ఉందన్నారు.
అధికారులు కీలుబొమ్మలుగా ఉండి రెవెన్యూ అంటే కార్యాలయంలోనే భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి. గౌరవ స్పెషల్ మన సెక్రటరీ గారు మదనపల్లి వెళ్ళటం, అక్కడే 3 రోజులు ఉండటం, దీనిపైన పూర్తి అధ్యయనం చేయటం, ఆ రిపోర్ట్ కూడా ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. వారు మదనపల్లి వెళ్ళినప్పుడు తండోపతండాలుగా ప్రజలు వచ్చి వారికి జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పారు. ఆ విషయం కూడా వారు పూర్తిగా వివరించారు. ఇమ్మీడియట్ యాక్షన్తో ఇద్దరు ఆర్డీఓల్ని, గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్, గతంలో చేసినటువంటి ఆర్డీఓ మురళి, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ల్యాండ్కి సంబంధించినటువంటి అంశాలే అతిపెద్ద సమస్యగా ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో అసైన్డ్ ల్యాండ్ అని చెప్పేసి ఒక విధానం తీసుకొచ్చారు. అసలు అది ఎవరు అసైన్ అయిన తర్వాత ఎవరు కొన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ చేతులు మారింది, ఎవరు రిజిస్టర్ అయింది, ఇట్లన్నిటిపైన కూడా తప్పకుండా అధ్యయనం చేసి మళ్ళా వచ్చే వారం కూడా పూర్తి వివరాలతో కూడా రమ్మని చెప్పేసి మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి మాకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
అలాగే ఈ వ్యవహారంలో కీలక పాత్రధారి సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ను సస్పెండ్ చేస్తూ జిల్లా స్థాయిలో ప్రత్యేకంగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ ముగ్గురు వైసీపీ నేతలతో అంటకాగుతూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబంతో పాటు వారి అనుచరులకు భూములు కట్టబెట్టారన్నది ప్రధాన అభియోగం. నేరపూరిత నిర్లక్ష్యం, భూ రికార్డులను మార్చడం, తప్పుడు నివేదికలు, ఫోర్జరీ సంతకాలు వంటి తీవ్ర నేరారోపణలు ఎదుర్కొంటున్నారు.